తెలుగు scribe gouthamgoud అ'రెస్ట్. విచిత్రం, నేను దీని గురించి బరాబర్ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి వీడియో చూద్దాం. ఇక తెలుగు స్క్రైబ్ ప్రతినిధి గౌతమ్ గౌడ్ అ'రెస్ట్. ప్రజల గొంతుకగా నిలిచినందుకు సర్కార్ ప్రతీకారం. ప్రభుత్వ వైఫల్యంను నిలదీయడంతోనే కేసులు. కాంగ్రెస్ కార్యకర్తల ఫిర్యాదులతో అరెస్ట్ చేసిన పోలీసులు. అయితే ప్రధానంగా చెప్తున్న మిత్రులారా, ఒకటి వినాలి. రాష్ట్రంలో చేతగాని ప్రభుత్వం నెలకొల్పబడింది కాంగ్రెసే. నిజమైన నికార్సమైన ముఖ్యమంత్రి అయితే ఇలాంటి రండా పనులు చేయడు. ఇది రండా పని అంటారు నేను. ఇటువంటి రండా రాజకీయాలు revanthreddyకి మాత్రమే చేతనవుతుంది. ఎవడ్రాబాయ్ మీకు కేసులు పెట్టమని చెప్పింది? ఏ హక్కు ఉంది మీకు? ఏ ఆర్టికల్ మీకు జర్నలిస్ట్ పైన కేసులు పెట్టాలి, వారిని అదుపులో తీసుకోవాలి, వారిపైన దాడులు చేయాలి, వారిని ఇంట్లో కూర్చోబెట్టాలి, ఇష్టానుసారంగా వేల కోట్ల రూపాయలు దొబ్బి తినాలి, పందులు లెక్క బరవాలని ఎవరు చెప్పిండ్రా మీకు? ఎవడన్నా చెప్పిండా? కోర్టు పరంగా మొన్ననే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జర్నలిస్ట్ అన్నవారు ప్రభుత్వాన్ని ప్రధానంగా ప్రశ్నిస్తారు, విమర్శిస్తారు, ఏమైనా చేస్తారు. దాన్ని ఆహ్వానించుకుంటూ మనం ఏం లోపాల్లో పలిపాడు ఉన్నాం, ఏ లోపాల్లో మునిగిపోయి ఉన్నాం, ఎట్లా చేస్తే అభివృద్ధి అవుతుంది, మన తప్పుల్ని మీడియాలు ఎత్తి చూపెడుతున్నాయి, ఏ విధంగా జాగ్రత్తగా పనులు చేయాలని చక్కదిద్దుకోవాలి. కానీ ఏమి తెలంగాణ మీ అయ్య మొత్తం సంపాదించిపోయినట్టు, ఈ తెలంగాణ ఏదో మీ అయ్యదే అయినట్టు, తెలంగాణ మొత్తం మీ అయ్య పట్టా అయినట్టు అందులో ప్రశ్నించే వాళ్ళని కేసులు పెడతా ఉన్నావు. మీతోటి ఏమైనా ఇంటికి ఊసిపోతుందా? ఆ ఇంటికి ఏమైనా ఊసిపోతుందా మీతో అంటున్నా? కేసులు పెట్టి ఏం బీక్కుంటారు? ఏం బీక్కుంటారని మీకు సరిగ్గా పరిపాలన చేతనైతే మేము బరాబర్ మా పనులు మేము చేస్తాం. మీకు పరిపాలన చేతగాక ప్రజల్ని రోజు ఏడిపిస్తున్నారు, కంట తడిపెట్టిస్తూ ఉన్నారు. ఈరోజు దసరా జరుపుకోవడానికి ఆ యొక్క మనసు, ఆ మనుషుల మనసులో సంతోషం కూడా లేకుండా చేశారు. వారి యొక్క ఉసురు రూపంలో మీకు తగిలేటట్టుగా ఒక్కొక్క మాటని వీడియో రూపంలో బయట పెడతా ఉంటే దాన్ని జీర్ణించుకోలేకపోతున్నా. ఆఫ్టర్ ఆల్ ఒక యూట్యూబ్ తోటి ఉత్సాహపడిపోతుంది మీకు, వెన్నులో వణుకు పుడతా ఉంది మీకు. అందుకని కేసులు పెడుతున్నావు, దాడులు చేపిస్తున్నావు. దీన్ని ఏం రాజకీయాలు అంటారు? రండ రాజకీయాలు అంటారా దీన్ని? చాతకని రాజకీయాలు అంటారా దీన్ని? అరే ఎందుకు భయ్, ఎందుకున్నారా భయ్ పొద్దు పొద్దుగానే? ఎందుకున్నారని జర్నలిస్టుల పైన కేసులు పెట్టమని ఎవడు చెప్పిండని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎవడు చెప్తా ఉన్నాడు? మేము చూపెడతాం రా భయ్, 100% బరాబర్ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లోపాల్ని బయట పెడతా ఉంటాం. నీ యొక్క గూండాలకు, నీ యొక్క దాడులకు, నీ యొక్క కేసులకు ఎవడు భయపడడు, ఎవడు భయపడడు.
గల్లీలో తిరిగే చిన్న పోరగాడనే నీతో భయపడడు. revanthreddy security లేకుండా ఒక్కసారి బయటికి రా, నీ అంతు చూస్తా అని రాష్ట్ర ప్రజలు ఆశగా ఆశగా ఎదురు చూస్తా ఉన్నారు. దేవర సినిమా చూసినావు కదా, దేవర టైపు నిన్ను తన్ని తరవడానికి రెడీగా ఎదురు చూస్తూ ఉన్నారు. అంత వ్యతిరేకత ఈ 10 నెలల్లో వచ్చిందంటే నీ రెండో రాజకీయం ఎట్లా ఉందో అందరికీ తెలుసు. ఇక మా ప్రతినిధి పైన తెలుగు స్క్రైబ్ ప్రతినిధి గౌతమ్ గౌడ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఏ పొద్దున్న లేస్తే చెవులు శంఖం లెక్క మోగుతా ఉందా, లేకుంటే అన్నం తినేటప్పుడు పళ్ళ కింద రాయి లెక్క ప్రతిసారి దెబ్బ మీద దెబ్బ కొడతా ఉంటే ఓర్చుకోలేకపోయినావా? ఏంది నీ కథ ఏంది అసలు, నాకు అర్థం కావట్లేదు. మొన్నటికి మొన్న తెలుగు స్క్రైబ్ అమ్మాయి సరిత మీద దాడి చేయించినావు. ఈరోజు గత వారం రోజుల నుంచి గౌతమ్ గౌడ్ని ఏ విధంగా అరెస్టు చేయాలి అనే ఆలోచనతోటి పక్కడబందీగా ప్లాన్ వేస్తూ ఉన్నావు. ఇది నీ వ్యవహారము, ఇది నీ కథ, ఇది నీ రాజకీయం. ఏమో అంటా ఉన్నావు నిన్నగా మొన్న ప్రెస్ మీట్లా, ఆయన నిన్న మొన్న ఒక సభలు అంటా ఉన్నాడు, యూట్యూబ్ ద్వారా రాజకీయాల్లో వస్తానని చూస్తే అది కుదరని పని అట. ఎవరిని ఎవడు మెయింటైన్ చేస్తాడు యూట్యూబ్ని? నువ్వు కాదా మెయింటైన్ చేసేది? ప్రతిరోజు తీన్మార్ మల్లన్న గురించి చెడ్డు ఇప్తనా తీస్తున్నా ఇప్తనా తీస్తున్నా అనే దాని గురించి ఎవరు మాట్లాడతాడు? నీ యొక్క సోగ్గాళ్ళ ఛానల్ మాట్లాడతలేవా? మొన్నటికి మొన్న అన్నావు ఈ యూట్యూబ్ జర్నలిజమే అని. మరి నీ యూట్యూబ్ తోటి అంత భయం అనిపిస్తే నీ కేసులు పెట్టే అధికారం ఎక్కడిది? ఏ ఉండాలనుకుంటున్నావా, ఊసిపోవాలనుకుంటున్నావా? నిన్ను మాత్రం రాష్ట్ర ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ఊడబీక్తారు revanthreddy. ఖబర్దార్, నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నిన్ను మాత్రం బొందబెట్టి పాతరేస్తారు, పాతరేస్తారు బరాబర్. ఇది నీకు అర్థం కావాలి. నీకు అర్థం కావడానికి గొంతు సించుకొని అరుస్తున్నా. ఈ వీడియో మాత్రం చూసేంతవరకు షేర్ చేయండి, చేస్తూనే ఉండండి. revanthreddy ప్రశ్నించే వాళ్ళపైన కేసులు పెడతా ఉన్నాడు. ఇవన్నీ రెండ రాజకీయాలు. అటువంటి రెండ రాజకీయాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎన్నుకోవడం దౌర్భాగ్యం. అటువంటి రెండ రాజకీయాలు మన మీద చూపెట్టడం ఇది అధికారికంగా ఒక బలంగా విజృంభిస్తూ ఉన్న రేవంత్ రెడ్డికి త్వరలోనే ప్రజలు మంచి దెబ్బ రుచి చూపిస్తారు. వేచి చూస్తూనే ఉండండి.